Welcome to our channel. నేను మీ anchor Zakir Hussain. Young tiger N T R Prashanth Neel కాంబోలో రాబోతున్న మూవీ మనందరికీ తెలిసిందే. అయితే మూవీ గురించి ఒక బిగ్ అప్డేట్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. అయితే ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ గారి కాంబోలో రాబోతున్న వీళ్ళిద్దరికీ సంబంధించిన మూవీలో ఒక చిన్న అప్డేట్ ఒకటి బయట వైరల్ అవుతుంది.
నమస్తే.
ఏంటి ఆ అప్డేట్?
సి ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మే పదిహేను వరకు ఒక కీలక షెడ్యూల్ని ప్లాన్ చేస్తున్నారు. యాక్చువల్గా ఫస్ట్ షెడ్యూల్ మొన్నే మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులతో రామోజీ ఫిలిం సిటీలో జరిగింది. అప్పుడు ఏంటంటే ఎన్టీఆర్ లేడు ఆ టైంలో. ఎన్టీఆర్ లేకుండానే ఆ షూట్ చేశారు. తర్వాత ఆయన ఎప్పుడో నెక్స్ట్ షెడ్యూల్లో జాయిన్ అవుతారు అని చెప్పారు. అంటే కొన్ని కీలకమైన సన్నివేశాలు.
ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు రీసెంట్గా ఏం జరిగింది, నెక్స్ట్ పెద్ద షెడ్యూల్ ఉంది. ఈ భారీ షెడ్యూల్లో ఆల్మోస్ట్ మీరు అందరినీ చూసేయచ్చు, లైక్ హీరో కానీ హీరోయిన్ కానీ అండ్ టెక్నీషియన్స్ కానీ. ఇలా ఇంకా టెక్నీషియన్స్ అంటే రవి మన ప్రశాంత్ నీల్ ఆస్థాన టెక్నీషియన్స్ ఉన్నారు, వాళ్ళు మనకు తెలిసిందే. లైక్ మ్యూజిక్ రవి బస్రూర్ ఇస్తాడు, ఎడిటింగ్ అయితే శ్రీకాంత్ లేదా ఉజ్వల్ కులకర్ణి, ఇక భువన్ గౌడ్ ఆబ్వియస్లీ కెమెరాకి. ఇట్లా అంటే రెగ్యులర్గా తనకు ఎప్పటి నుంచో ఉగ్రం నుంచి కానీ, కేజీఎఫ్ రెండు విడతలు కానీ, సలార్ రెండు విడతలు కానీ, అన్నిటికీ ఎవరైతే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారో సేమ్ యాజ్ యూజువల్గా వాళ్ళు ఇప్పుడు ఎన్టీఆర్ సినిమాకి కూడా పనిచేస్తారు.
ఎస్.
వీళ్ళందరినీ కూడా సెట్స్ పైన మీరు చూడొచ్చు. అండ్ ఆ తర్వాత ఎలాంటి సన్నివేశాలు తెరకెక్కిస్తున్నారు, అసలు ఈ కథ దేనిపైన ఆధారపడి ఉంది అనే డీటెయిల్స్ కూడా త్వరలో రావచ్చు. అలా అని ఆతృత పెంచుకొని సినిమాకి లీకులు చేయకపోతే బెటర్. కాకపోతే హీరోయిన్ ఈ అప్పుడో ఇప్పుడో ఎప్పుడో అనే సినిమా వచ్చింది మన ఎవరు నిఖిల్, దాంట్లో హీరోయిన్ అనమాట రుక్మిణి వసంత్.
ఓకే.
ఈ అమ్మాయి ఇప్పుడు దీంట్లో మెయిన్ హీరోయిన్. స్టార్టింగ్ హిందీ పరిశ్రమ నుంచి వచ్చింది, తర్వాత కన్నడలో బా మంచి సినిమాలు చేసింది, తెలుగులో అప్పుడో ఇప్పుడో ఎప్పుడో తర్వాత ఇప్పుడు ఇదే సినిమా.
ఓకే.
నటనలోను ఆహార్యంలోను అండ్ అందచందాల్లోను అన్నిట్లోనూ ఏమాత్రం తీసుకో చాలా బాగుంటుంది. దీని మీద క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది మాత్రం చూడాలి. ముఖ్యంగా ప్రశాంత్ నీల్ సినిమాలు అంటే మొత్తం ఏదో మసిపూసినట్టు ఉంటాయి, అదొక type of texture, dark dusky texture.
Yes, background అంతా అవును డార్క్ మూడ్లో కనిపిస్తుంది.
హీరోస్ కూడా చాలా I mean రగ్డ్గా డస్కీగా ఉంటారు.
అండ్ పవర్ఫుల్గా ఉంటారు. సో ఇప్పుడు ఎన్టీఆర్ని ఎలా చూపించబోతున్నాడు అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు ఆ మేజర్ పార్ట్ జూనియర్ ఆర్టిస్టులు ఉండే పార్ట్ అంతా మొన్న తీశారు. అంటే ఇప్పుడు మూడు వేల మందిని ఇప్పుడు ఎన్టీఆర్ ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఎలా చెప్పాలి అంటే ఇప్పుడు ఇలా ఉందనుకో, హీరో ఫైట్ చేసే సీన్స్ వెనకాల మన కెమెరా పెడితే ఫ్రేమ్లో ఎంతమంది పడతారో మ్యాక్సిమం అంతమందితో షూట్ రెగ్యులర్గా రన్ చేస్తారు. మాస్టర్ షాట్స్ చూపించినప్పుడు బాగా జనాలు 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 ఉంటారు చూసావా, ఆ టైంలో హీరోని పిలవరు. ఎందుకంటే వాళ్ళు ఎంత కాదన్నా జూనియర్ ఆర్టిస్టులు అయినప్పటికీ ఎవరు లుక్లని లీక్ చేస్తారో అని చెప్పేసి ఆ భయంతో పిలవరు. సో ఫస్ట్ ఈ మధ్యకాలంలో అది ఎక్కువ అయిపోయింది. సో ఏం చేస్తున్నారంటే ఫ్రేమ్కి హీరో కనబడని ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ముందు చిత్రీకరించి తర్వాత హీరో కనబడే ఫ్రేమ్స్ అన్నీ చిత్రీకరించి దీన్ని దాన్ని ఎడిటింగ్లో సెట్ చేస్తారు. అది డైరెక్టర్ పనితనం. అండ్ నెక్స్ట్ అలాగే మోస్ట్లీ చాలా వరకు ఈ మధ్య లీక్లని తట్టుకోగలిగేలాగా ఇదొకటి ప్లాన్ చేశారు. అండ్ అలాగే సీన్స్ ఏంటనేవి కూడా చెప్పేస్తూ ఉంటారు చాలామంది.
ఎస్.
నీకు హీరో లొకేషన్లు ఉంటే ఆ సీన్ అని తెలుస్తుంది వాళ్ళకి. హీరో లేకుండా వీళ్ళంతా గందరగోళంగా అటు ఇటు ఇటు అటు ఏదో చేస్తుంటే ఏంటో అర్థం కాదు. ఏమోనంటే గుంపు గుంపుగా తీసుకెళ్లారు, అటు ఇటు కదలమంటే కదిలేసి వచ్చామని చెప్తారు. Thank God వీళ్ళకి కథ తెలియదు. ఇక వెనకాల ఉన్నటువంటి మెయిన్ ఆర్టిస్టులు, కంపెనీ ఆర్టిస్టులు అండ్ అలాగే స్టంట్ మాస్టర్స్ కానీ స్టంట్ మ్యాన్స్ కానీ కథలు ఎక్కడ లీక్ చేయరు. బేసికలీ వాళ్ళకి ఆ నియమావళి ఉంది, అసలు చెప్పరు. కంపెనీ ఆర్టిస్టులు కూడా అసలు చెప్పరు. సో ఈ రకంగా షూట్ అనేది చేస్తున్నారు. టాప్ ఎండ్ ఆయన రెగ్యులర్ ఆస్థాన టెక్నీషియన్స్తోనే సినిమా వస్తుంది. ఇక ఎన్టీఆర్ సినిమా అంటే after the grand success of Devara and దానికి ముందు ఆస్కార్ నామినీ అండ్ ఒక ట్రిపుల్ ఆర్ లాంటి ఒక గ్రేట్ సక్సెస్, ఈ రెండు చూసిన తర్వాత అండ్ ఇప్పుడు మళ్ళీ రేపు వార్ టూ బాలీవుడ్లో,
ఓకే. అవును.
దాని తర్వాత ఇప్పుడు ఇది వస్తుంది. సో ఆయన రేంజ్ అమాంతం పెరిగిందనే చెప్పుకోవాలి. ఇక ప్రశాంత్ నీలకు కూడా పాన్ ఇండియా లెవెల్లో యష్ని ఎలాగైతే చూపించాడో, పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ని ఎలాగైతే తీసుకెళ్ళి చూపించాడో సేమ్ అలాగే ఇప్పుడు వాళ్ళ ఆ రెండు సినిమాలకు మించి ఎన్టీఆర్ సినిమాని చూపించే బాధ్యత తన పైన ఉంది.
అవును.
అండ్ ఒక కంప్లైంట్ ఉంటుంది, రవి బస్రూర్ మ్యూజిక్ ప్రతిసారి ఒకలాగే ఉంటుంది, ఆ కేజీఎఫ్ మ్యూజిక్ లాగా, అదే బ్యాక్గ్రౌండ్ దంపుడు, అవే ఎలివేషన్ మ్యూజిక్ అంటారు. అఫ్కోర్స్ ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది, ఇతని టేస్ట్ అలా ఉంది. సో దాన్నైనా సరే స్వాగతించాలి.
ఓకే, వీళ్ళిద్దరి కాంబో అంటే ఎన్టీఆర్ గారి డైలాగ్ డెలివరీ మనందరికీ తెలిసిందే. ఇక ప్రశాంత్ నీల్ గారి బ్యాక్గ్రౌండ్, అలానే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి ఎక్కువ మూవీస్ని ఆకట్టుకుంటూ ఉంటారు. సో అసలుకే వీళ్ళిద్దరి కాంబోలో వచ్చే మూవీ మనకి ఏ విధంగా అభిమానులకి ఫుల్ మీల్స్ పెట్టబోతుందంటే ఏం చెప్తారు?
ఇకపోతే మైత్రి లాంటి బ్యానర్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్, ఇవన్నీ కూడా సంయుక్తంగా ముందుకు తీసుకెళ్తున్నాయి ఈ ప్రాజెక్ట్ని. అండ్ యాక్చువల్గా the great surprise ఏంటంటే, ఒక సినిమా నుంచి ఒక హీరోయిన్ ఎవరైనా వచ్చారు అంటే ఆమె ఆ సినిమా హిట్ అయితే ఆ పిల్లని ఇంకో నలుగురు వెంట పడతారు, మాకు కావాలి ఈ డేట్లు అని. ఆ అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమా ఎప్పుడు వచ్చిందో అప్పుడు వచ్చిందో ఇప్పుడు వచ్చిందో తెలీదు,
అవును.
బట్ అమ్మాయి పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అని పది మంది సజెస్ట్ చేయడం.
అవును, యాక్చువల్లీ ఎంతమంది చాలామంది హీరోయిన్లు ఇప్పుడు ఫామ్లో ఉండగా అప్పుడెప్పుడో వచ్చిన అమ్మాయిని తీసుకోవడానికి ఏమన్నా రీజన్ ఏంటన్నా?
అందుకే ఆ పిల్లలో ఏదో ఉంది విషయం అని, విషయం ఉన్న హీరోయిన్స్ని ఆ సినిమా సరిగ్గా వాడుకోలేకపోయింది.
అవును.
బట్ ప్రతిభ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక టైంలో అవకాశం వస్తుంది.
Yes.
ఆ ఒక్క చిన్న ఛాన్స్తో తను ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇప్పుడు రుక్మిణి వసంత్ కూడా ఎన్టీఆర్ సినిమా సైన్ చేసిందో లేదో వెంట వెంటనే నెక్స్ట్ మాకు నెక్స్ట్ మాకు అని ఆఫర్లు వచ్చాయి. ఇప్పుడు ఒకప్పుడు మనకి వరుస పెట్టి రకుల్ ప్రీత్ సింగ్, వరుస పెట్టి పూజా హెగ్డే, వరుస పెట్టి శ్రీలీల ఇలా ఎలా అయితే కనిపించారో సేమ్ అలాగే ఇట్లా వరుస పెట్టి ఇంకొక సీజన్ మొత్తం రుక్మిణి వసంత్ని చూడొచ్చు.
Okay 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 sir, thank you.